Hi friends, meal maker pakodi అండి. హీట్ వాటర్ పెట్టుకోవాలి. హీట్ వాటర్లో వేసుకున్నానండి నేను మిల్ మేకర్ని. క్లీన్ చేసుకోవాలి. చూడండి, నేను క్లీన్ చేసుకున్నాను కదా. పసుపు వేసుకోవాలి, స్పూన్ కారం వేసుకోవాలి, ధనియాల పొడి స్పూన్ వేసుకోవాలి, గరం మసాలా వేసుకోవాలి, అల్లం పేస్ట్ వేసుకోవాలండి. కలబెట్టేసుకుందాం. మొత్తం కలుపుకున్నాక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకున్నాక బియ్యం పిండి స్పూన్ వేసుకోవాలి, పెద్ద స్పూన్తో. స్పూన్నర శనగపిండి వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలండి. సాల్ట్ వేసుకోవాలి, నేను ఇందాక వేసుకోలేదు. తగినంత వాటర్ పోసి కలుపుకోవాలండి. చూడండి ఎట్లా కలుపుకున్నామో అలా కలుపుకోవాలండి. చూడండి, ఆయిల్ కూడా హీట్ అయింది కదా. నేను చూడండి ఒకటొకటి వేసుకుంటున్నాను. చాలా బలం అండి పిల్లలకు. స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ ఫుడ్డు. మంచి గో ఫ్రై అయింది కదండి. ఇంకోసారి వేస్తున్నాను. ఫ్రై అయ్యాయి కదండి, కరివేపాకు వేసుకోవాలి ఇప్పుడు. ఫ్లేవర్ బాగుంటుంది కరివేపాకు ఫ్లేవర్. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన మిల్ మేకర్ పకోడీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి.